ఈ దీపావళి దసరా సందర్భంగా కంపెనీలు ఇచ్చేటువంటి ప్రత్యేక డిస్కౌంట్లని ధరలు తగ్గినాయని మనల్ని మోసం చేస్తున్న మోడీని బుద్ధి చెప్పి ఇక్కడి నుంచి నిరసన చేసి వెనక్కి పంపాలి. అసలు రూపం, వీళ్ళ అసలు రంగు దీపావళి అయిపోయిన తర్వాత బయటపడుద్ది. అప్పుడు తగ్గించి చూపెట్టమనండి. ఈ రోజు ఎవరికి మేలు జరుగుతుందంటే ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలు బాగా సంతోషంగా ఉన్నాయి ఈ దేశంలో జిఎస్టీ తగ్గిన తర్వాత. ఆటోమొబైల్ ఓనర్లు ఇండస్ట్రీ అది అనుభవిస్తున్నది, టెలికాం కంపెనీలు అనుభవిస్తున్నాయి, ఎలక్ట్రానిక్ కంపెనీలు అనుభవిస్తున్నాయి. నిత్య జీవితావసర వస్తువుల ధరలు మాత్రం ఏ మాత్రం దేవుణ్ణి కూడా మరణం చేస్తా ఉన్నారు వాళ్ళు పోయి. మోడీ పర్యటన తర్వాత పరిశుద్ధం చేయాలి అక్కడ ఉన్నటువంటి ఆచార్యులందరూ. ఈ దుష్ట దుర్మార్గమైనటువంటి మతోన్మాది మోడీ పర్యటన ఈ శ్రీశైలం మల్లನ್ನು కూడా అపవిత్రం చేస్తున్న అబద్ధాల మోడీని మల్లన్న కూడా సహించడని చెప్పి చెప్పదలుచుకున్నాం. ఎవరిని మోసం చేస్తారండి? ఈ 11 సంవత్సరాల్లో ఎన్ని శంకుస్థాపనలు చేశారు, ఎన్ని రాళ్ళు వేశారు, ఒక్క చోటైనా ప్రారంభించారని అడుగుతున్నాను.